యోగం అంటే నీకింతకు ముందు మా ఇంట్లో ఏమున్నాయని తెలుసో దానికి కొత్తగా ఒకటి కలిసింది. వాహన యోగం, కొత్తగా నాకు కారు వచ్చింది. పుత్రయోగం, నాకు కొడుకు పుట్టాడు. పుత్రికాయోగం, నాకు కూతురు పుట్టింది. భార్యాయోగం, నాకు పెళ్ళయింది. యోగం కలిగడం ఏ దృష్టిలో? నేననేది ఏదో ఇంద్రియ నిగ్రహమును పతంజలి యోగశాస్త్ర దృష్టిలో మాట్లాడటం లేదు, లౌకికమైనటువంటి ప్రయోజనాన్ని సాధించుకునేటటువంటి మార్గంలో మాట్లాడుతున్నాను. కాబట్టి యోగం, క్షేమం ఈ రెండు ఎప్పుడూ మనం కోరుతాం. ఇది బాగా పట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఎప్పుడూ కొత్తది కలవాలని కోరిక, క్షేమం ఉన్నది ఉండాలని కోరిక కదండి. మన దగ్గర ఏమున్నాయో అందులో కొన్ని పోతే బాగుండు అంటారేంటి ఎవరన్నా? అంటారు కదా. తాను అనుకోడు, తన ఇంట్లో వాళ్ళ విషయంలోనూ అనడు. ఒక్కొక్కసారి అంటాడు. ఎప్పుడు? ఒకే ఒక్క కారణానికి అంటాడు. సుందరకాండలో సీతమ్మ తల్లి తీర్పు చెప్తుంది ఈ విషయాన్ని. ఎవడి మలమూత్రములను విసర్జించుకునే శక్తి వాడికి పోతే వాడి దగ్గర వచ్చి పరిచర్య చేసేది భార్య అయినా కొన్నాళ్ళు చూసి అబ్బా ఇంత కష్టపడే కన్నా అంటుంది. ఆ శక్తి ఎవరిచ్చింది? ఈశ్వరుడిచ్చింది. అదొక్కటి గుర్తు పెట్టుకుంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థం. అదొకటి ఈశ్వరుడు తీసేసాడు అనుకోండి, అయిపోయిందే మన బతుకు. ఆయనది ఇచ్చాడు కాబట్టి ఈ గౌరవంతో బతుకుతున్నాం. కాబట్టి యోగం, క్షేమం ఈ రెండు ఎప్పుడూ మనిషి కోరుతాడు. ఈ రెండు బలమైన కోరికలు కాబట్టి దాని పక్కనే భయం నీడ పుడుతుంది. ఎందుకని? యోగం కలవాలనుకున్నది కలవదేమో. కొడుక్కి పెళ్ళవలేదు, నీకెందుకు బెంగ అంటే అలా అంటారేంటండి, వాడికి 30 ఏళ్ళు వచ్చాయి, ఈ పాటి వాడు పెళ్లి చేసుకుని కోడల్ని తేవద్దు, కోడలు రాలేదు ఇంకా వాడికి వయసు వచ్చింది బెంగ. ఇంకోళ్ళకి మా అబ్బాయికి పెళ్ళై 4 ఏళ్ళయింది, ఇప్పటిదాకా పిల్లలు లేరండి బెంగ. యోగం కలవలేదు, మనవడొచ్చి కలవలేదు ఇంకాను బెంగ. ఏమిటో ఇన్నాళ్ళయింది కానండి ఒక్క సొంత గూడు లేదు, కలవలేదు సొంత గూడు బెంగ. క్షేమం ఏమిటో ఈ మధ్య మా ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాను, చిన్న ముక్కోటి తీసి బెడ్రాస్ పంపించారండి, భయంగా ఉంది శ్రీశైలం వస్తానన్నానంటాడు. ఎందుకని? క్షేమం ఉన్నది జారిపోతుందన్న బెంగ. నీకు నిరంతరం ఈ రెండిటి చేత భయంగానే ఉంటుంది సంసారంలో. ఎందుకంటే మనసు వీటి యందు మమేకమై ఉన్నది. ఇప్పుడు నేను పైన ఒక విడిదిలో ఉన్నాను, వచ్చేస్తానా? ఖచ్చితంగా చెప్తాను ఆ మాట. గోపాలకృష్ణ గారు తాళం వేసిరండి అంటాను. ఎందుకని?
అందులో ఉన్నవి ఏం లేవు, పంచెలు లాల్చీలు ఉన్నాయి. అయినా తాళం వేసి రెండు అంటుంటాను. ఎందుకని? క్షేమం ఉన్నదేమైనా ఊడిపోతుందేమో అని బెంగ కదండి. అందుకని క్షేమం అన్నది ఎక్కడుందో అక్కడ భయమే. అమ్మో అది ఉంటుందో ఉండదో, అది ఉంటుందో ఊడిపోతుందో. అందులో విచిత్రం ఏంటో తెలుసా అండి, మమకారము ఎంత పెరిగితే అంత శంక పెరుగుతుంది. ప్రేమ చాలా ఎక్కువైపోయింది అనుకోండి ఒక వస్తువు మీద, ఆ వస్తువుకి ఏమైపోతుందో అన్న భయం ఎక్కువైపోతుంది. చాలా బెంగ, అమ్మో ఏమవుతుందో ఏమవుతుందో, 10 కాలాల పాటు అలా ఉండాలి, క్షేమంగా ఉండాలి అని. పిల్లాడు రెండు మాటలు తుమ్మాడు అనుకోండి, ఎవరా తుమ్ముతున్నావు అంటుంది అమ్మ, అంటే బెంగ, వాడికి ఏమైనా అయిపోతుందేమో, వాడికి జలుబు వచ్చేస్తుందేమో, దాని మీద జ్వరం వచ్చేస్తుందేమో, వాడు పడుకుండిపోతాడేమో, వాడికి టెస్టులు చేయించాలేమో. ఎందుకంత పీడ ఆలోచన అంటే ఎంత ప్రేమో అంత భయం. శంకరులు ఈ తత్వాన్ని తీస్తున్నారు. నువ్వు అనుకుంటున్నావు సంతోషంగా ఉన్నాను అనుకుంటున్నావు, కానీ నువ్వు ఉన్న రొంపిలో ఉన్నది భయం ఒక్కటే. ప్రతి దానికి భయమే. పిల్ల మెడలో గొలిసేస్తాడు, నువ్వు అటు ఇటు వెళ్ళిపోకే, తీరా పెళ్లికి వెళ్ళిన తర్వాత అస్తమానం పిల్ల వంకే చూసుకుంటూ ఉంటాడు. ఎందుకని పిల్లని కూడా చూడడం కాదు, పిల్ల మెడ వంకే చూస్తుంటాడు, గొలుసుపోతుందేమో. కొత్త చెప్పులు కొనుక్కుని రైలు ఎక్కినంత ప్రారబ్ధం ఇంకోటి ఉంటుంది. అందున అప్పర్ బెర్త్ వచ్చింది అనుకోండి, వీడి చెప్పులు కింద పైన పడుకున్నాడు అనుకోండి, వాడికి ఎవరు రాత్రి వచ్చి తొడిగేసుకుంటారో అని. అందులో మిడిల్ బెర్త్ అయినో లోయర్ బెర్త్ అయినో బాగా షుగర్ ఉన్నవాడే అస్తమానం దిగి బాత్రూమ్కి వెళ్ళేవాడు దొరికాడు అనుకోండి, ఈ చెప్పులు వేసుకు వెళ్ళిపోతాడేమో అని భయం. చెప్పుల మీదే అంత ధ్యానం ఉంటే, అంత భయం ఉంటే, నిద్ర పట్టకపోతే దేనికి ధైర్యంగా ఏమవుతుందండి అని ఎవడంటాడండి? పిల్లాడికి ఒంట్లో ఉంటే ఉంటాడు, ఊడిపోతే ఊడిపోతాడు అంటాడేంటి? ఎవడండవు, భయమే కదా. శంకరాచార్యుల వారు తెచ్చేటటువంటి ప్రతిపాదన వెనక ఉన్న గాంభీర్యాన్ని మీరు గుర్తుపట్టాలి. నీకు సంసారమునందు ఎప్పుడూ కోరేది ఏమిటంటే యోగము క్షేమము, ఈ రెండు. పోనీ ఇది ఎవరి మీదన్నా పెడతావా? సమర్థుడి మీద, ఈశ్వరుడి మీద పెడతావా? అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నాడు. ఎప్పుడూ నన్నే స్మరించేవాడెవడో వాడి యోగక్షేమములు నేను చూస్తానన్నాడు. స్మరిస్తావా? అది ఉంటే ఇంక స్తోత్రం ఎందుకు కదా. కాబట్టి ఇప్పుడు నీకేమిటుందని గుర్తు? భయమే ఉంది. అంగీకరించినా అంగీకరించకపోయినా అది సత్యం, అవునా కాదా అండి? భయమే. కాబట్టి భవభయ ఈశ్వరా, ఈ సంసారమునందు భయము ఉన్నది. ఇది ఈ భయము ఏం చేస్తోందంటే నన్ను ఎప్పుడూ ఇతరమైనటువంటి విషయముల మీద దృష్టి నిలపనివ్వదు. ఇప్పుడు ఈ భవ భయ పక్కనేదొచ్చి చేరింది, ఖేద. ఈ భవము వలన కలిగినటువంటి భయము వలన బాధ.
అది భయం ఎప్పుడూ బాధనే ఇస్తుంది. భయం సుఖాన్ని ఇవ్వదు, భయం సంతోషాన్ని ఇవ్వదు. అలా వెడుతుంటేనండి త్రాచుపాము వెళ్ళినట్టు అనిపించింది, ఎంత సంతోషపడ్డానంటారంటాడా ఎవడైనా? అలా త్రాచుపాము అలా వెళ్ళినట్టు అనిపిస్తే ఎంత భయపడ్డానండి అంటాడు కదా. భవ భయ ఉన్న చోట ఖేద ఉంటుంది కానీ సుఖ ఎలా ఉంటుందండి? ఎందుకు నువ్వు ఈశ్వరుడికి నమస్కరించవలసిన అవసరం వచ్చిందో చెప్తున్నారు శంకరాచార్యులు వారు. ఇది జగద్గురువుల యొక్క గొప్పతనం. భవ భయ ఖేద, దానివల్ల మనసులో ఎప్పుడూ బాధ బాధ బాధ. బాధ అంటే ఏమిటి? మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. కొన్ని కొన్ని అనుభవమునకు అందుతాయి. అనుభవమునకు అందడం అంటే శరీరమునందు తెలుస్తుంది ఆ బాధ. ఓ కురుపు వేసింది అనుకోండి, ఆ కురుపు పెట్టేటటువంటి నొప్పి ఊహించగలరు. అనరాని మాట ఒకటంటే దానివల్ల కలిగేటటువంటి బాధ ఇత పూర్వం పడని వాడికి తెలుస్తుందా? తెలియదు కదా. బాధ అంటే నిరంతరము మిమ్మల్ని అదే విషయాన్ని స్మరింపచేసి ఇంకొక దాన్ని ఆలోచించకుండా నిరుత్సాహంగా చేసేసి మీరు కుంగిపోయి మీకు ఏ ఆలోచన రాకుండా, మీరు బాహ్యంలో తిన్నది వంట పట్టకుండా, మీరు ఉన్నటువంటి సౌఖ్యాన్ని అనుభవించలేకుండా చెయ్యగలిగినటువంటి శక్తివంతమైన మానసిక భావనకు బాధ అని పేరు. ఒక ఉదాహరణకి నేను ఉపన్యాసానికి మెట్లు దిగి వస్తున్నాను అనుకోండి, నన్ను ఎవరో ఒక అనకూడని మాట ఎవరో అన్నారనుకోండి, అంటే నాకు చాలా బాధ కలిగింది. నేను ఇప్పుడు వచ్చి వేదిక మీద కూర్చున్నాను అనుకోండి, ఇదంతా చల్లగా ఉన్నా సాయిబాబా గారు ఇంకో 10 ఏసీలు పెట్టినా నాకు లోపల చల్లగా ఉంటుందా? ఉడికిపోతూ ఉంటుంది వేడి. అరే ఎంత మాట అన్నాడు రా, ఎంత మాట అన్నాడు రా అంటుంటుంది. ఇది ఖేద. ఇప్పుడు బయట చల్లతనం తెలియదు, బాహ్యంలో ఉన్న సుఖాన్ని అనుభవించలేడు. నొప్పి, నొప్పి అంటే కష్టం, బాధ పొందుతూ ఉంటాడు. భయము చేత వచ్చేటటువంటిది బాధ అయితే, బాధ వలన నీకు ఈ సుఖమే తెలియకపోతే నువ్వు ఈశ్వరుడి మీద మనసు ఎలా పెడతావు? నీ మనసు కుంగిపోతోంది ఒక పక్క నుంచి.